ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు ఈ ఉదయకాల సమయం ముందు మేమంతా ఈ విధంగా కూడుకుని మీ యొక్క జ్ఞానమైన మాటలను, జ్ఞానమైన సంగతులను తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి మీరు దయచేసిన కృపకై మీకే స్తోత్రం తండ్రి. అలాగే మీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నిలబడి నాకు సమయోచితమైన మంచి జ్ఞానాన్ని మీ పిల్లలకు అర్థమయ్యే రీతిలో చెప్పగలడానికి అవసరమైన జ్ఞానాన్ని నాకు దయచేయండి. చెప్పబడిన వాక్యాన్ని మీ పిల్లలు అర్థం చేసుకుని వారి యొక్క హృదయంలో భద్రపరుచుకుని వాక్య ప్రకారంగా నడుచుకునే భాగ్యాన్ని దయచేయమని ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు దేవుడే సాక్ష్యం ఇచ్చిన భక్తుల పేర్లు. అంటే దేవుడు వారి గురించి సాక్ష్యం చెప్పాడండి. అంటే ఇప్పుడు లోకపరంగా మనం చూసినట్టయితే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరండి? నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు అందరికీ తెలుసండి. మనందరికీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎవరంటే తెలుసు. చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. మరి చంద్రబాబు నాయుడికి మనం తెలుసండి? చంద్రబాబు నాయుడికి ఈ ఊరిలో ఉన్న మనం తెలుసా? తెలియదు. అలాగే చాలామంది కొన్ని కొన్ని విషయాల్లో నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నాకు ఎమ్మెల్యే గారు బాగా తెలుసు, లేదంటే పలానా ఎంఆర్ఓ గారు తెలుసు నాకు బాగా, ఆయన నాకు బాగా క్లోజు, అలా చెప్పుకుంటారు. అది కూడా వాళ్ళ దృష్టిలో ఎలా అనిపిస్తుందండి? చాలా గొప్పగా గర్వంగా చెప్పుకుంటారు. అది లోకపరంగా ఆలోచిస్తే కనుక అది వాళ్ళకి గొప్పగా అనిపిస్తుంది. ఆ విషయాన్ని వాళ్ళు చాలా గొప్పగా గర్వంగా చెప్తూ ఉంటారు. కానీ దేవుడు అంటే మనందరికీ తెలుసు. మన గురించి దేవుడికి తెలుసా లేదా అనేది మనం చూసుకోవాలండి. అలాగే మనం బైబిల్లో కూడా చూసినట్లయితే కనుక, బైబిల్ ప్రకారంగా చూస్తే బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారండి. కానీ దేవుడు కొంతమంది భక్తుల గురించి చాలా గొప్పగా సాక్ష్యం ఇచ్చి చెప్పినట్లుగా మనకు కనబడుతుందండి. అలా చూసుకుంటే కనుక మనం ఒక్కొక్కరిని చూస్తే కనుక చాలామంది వస్తారు. కానీ దేవుడు కొంతమంది గురించి ప్రత్యేకంగా వారి గురించి గొప్పగా సాక్ష్యం ఇచ్చినట్లుగా మనకి అర్థమవుతుందండి.
అలా చూసుకున్నట్లయితే కనుక మనకి మొదటిగా మనకి నోవాహు గారు కనిపిస్తారండి. నోవాహు గారు ఇది పిల్లలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నోవాహు గారు అనగానే ఏం గుర్తొస్తా, దేవుడు ఏమని చెప్తాడు నోవాహు గారి గురించి? పిల్లలు మీరు కూడా కొద్దిగా చెప్పాలి. నోవాహు గారి గురించి దేవుడు ఏమని చెప్తాడు, ఏమని ఆయనకి సర్టిఫై చేస్తాడు, సర్టిఫికేట్ ఇస్తాడు
తన తరములో నీతిపరుడు
చెప్పాలి. ఏమని చెప్తాడండి?
ఈ తరములో నీవే నిందారహితుడు.
ఈ తరములో నీవే నీతిమంతుడివై ఉండుట నేను చూచితిని. అదొకసారి మనం బైబిల్లో కూడా చూద్దామండి ఆ యొక్క రెఫరెన్స్ని. ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనం.
యెహోవా ఈ
యెహోవా ఈ
తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట.
తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని. సరిపోద్దండి. అంటే ఆ తరములో అందరూ కూడా పాపం చేసి చెడిపోయి ఉన్నారండి. దేవుడు అందరినీ కూడా పరిశీలించి చూసినప్పుడు అప్పుడు నోవాహు గారు ఒక్కళ్ళే ఆ తరములో, ఆ యొక్క జనరేషన్లో ఆయన ఒక్కడే నీతిమంతుడిగా కనిపించాడండి. అందుకనే నోవాహు గారికి దేవుడు వాడ కట్టమని చెప్పి ఆ యొక్క వాడ నిర్మాణం పూర్తయిన తర్వాత నోవాహు గారిని బట్టి నోవాహు గారి యొక్క భార్యను, వారి యొక్క ముగ్గురు కొడుకులను, ముగ్గురు కోడళ్ళను, అలాగే జతలు జతలుగా పురుగులు, పక్షులు అన్నిటినీ కూడా వాడలోకి ప్రవేశపెట్టి వారిని మాత్రం రక్షించడం జరుగుతుందండి. ఆ యొక్క తరం మొత్తంలో నోవాహు గారు ఒక్కడే నీతిమంతుడై ఉన్నాడండి. అది మరి గొప్ప విషయమా కాదంటారా? మొత్తం తరం మొత్తంలో కూడా ఒక్కడే నీతిమంతుడై ఉండటం చాలా గొప్ప విషయం అండి. కాబట్టి దేవుడు నోవాహు గారికి నీవే నీతిమంతుడివి, నీవే నిందారహితుడివి అని చెప్పేసి ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడం అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే రెండవ వ్యక్తిని గురించి మనం చూసినట్లయితే కనుక మోషే గారు. మోషే గారి గురించి దేవుడు ప్రత్యేకంగా ఎందుకు చెప్పాడండి? ఎందుకంటే దేవుడు ఎవరి గురించి కూడా ఊరికే చెప్పడండి. వాళ్ళలో ఏదన్నా ప్రత్యేకమైన క్వాలిటీ, ప్రత్యేకమైన లక్షణం, స్పెషల్ క్వాలిటీసు అవి ఉండబట్టే ఆయన వారి గురించి గొప్పగా అప్రిషియేట్ చేయటం, గొప్పగా సాక్ష్యం ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి మోషే గారి గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తాడని?
నా ఇల్లు అంతటా నమ్మకంగా
నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు.
పిల్లలు మీరు కూడా చెప్పాలి. శ్రావ్య, మోషే గారి గురించి దేవుడు ఏమని చెప్తాడు? ఇంకోటి కూడా చెప్పాలి.
మిక్కిలి సాత్వికుడు.
మోషే గారి గురించి దేవుడు రెండు విషయాల్లో ఏమని చెప్తాడండి? భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు అంటండి,
మిక్కిలి
సార్.
మిక్కిలి సాత్వికుడు. అలాగే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పేసి దేవుడు ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడం జరుగుతుందండి.
నమ్మకస్తుడు.
అది మనం బైబిల్లో కూడా ఒకసారి చూద్దామండి. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనం.
మోషే
మోషే 12వ అధ్యాయం 3వ వచనం, సంఖ్యాకాండం.
మోషే భూమి మీద ఉన్న వారందరిలో
మోషే భూమి మీద ఉన్న వారందరిలో
మిక్కిలి సాత్వికుడు.
మిక్కిలి సాత్వికుడు. సరిపోద్దండి అదొకటి. అంటే భూమి మీద ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు అండి. అంటే అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఇశ్రాయేలు జనాంగాన్ని నువ్వు నడిపించాలి, వాళ్ళు బానిసత్వంలో నుంచి నువ్వు విడిపించాలని చెప్పేసి దేవుడు చెప్పినప్పుడు మోషే గారు ఏమంటాడండి దేవునితో?
నోటి మాంద్యం గలవాడు.
నేను మాట మాంద్యం గలవాడిని, నాకు మాట్లాడటం సరిగ్గా రాదయ్యా, నేను ఎలా ఫరోతో మాట్లాడగలను అని చెప్పేసి మోషే గారు దేవునితో చెప్పడం జరుగుతుంది. అప్పుడు దేవుడు మోషే గారితో ఏమంటారండి? నేను నీకు తోడుగా ఉంటాను, నీ అన్న అహరోను మంచి మాటకారి, బాగా మాట్లాడతాడు, మీ ఇద్దరు కలిసి ఇలా మాట్లాడండి అని చెప్పి చెప్తాడు.
సోదరుడు సహోదరుడు.
సో ఆ విధంగా మోషే గారిని దేవుడు సాక్షి, మోషే గారి గురించి దేవుడు నా ఇల్లంతట్లో కూడా చాలా నమ్మకమైన వాడు, నమ్మకస్తుడు, మిక్కిలి సాత్వికుడు అని చెప్పేసి ఆయన గురించి కూడా చెప్పడం జరుగుతుందండి. అలాగే మూడవదిగా మనం చూసినట్లయితే కనుక దావీదు గారండి. దావీదు గారి గురించి, దావీదు స్టార్టింగ్ పొజిషన్ ఏంటండి? ఆయన
గొర్రెల కాపరి.
ఎలాంటి వాడిని దేవుడు ఎలాంటి పొజిషన్లోకి తీసుకొచ్చారు అని చూసినట్లయితే కనుక ఆయన గొర్రెలు కాపురండి. యెషయా గారి కుమారుల్లో చివరి కుమారుడు. ఆయన గొర్రెలు కాస్తూ ఉండేవాడు. అలాంటి గొర్రెలు కాసే దావీదు గారిని దేవుడు ఏర్పరచుకుని ఆయన్ని ఇశ్రాయేలీయులందరి మీద కూడా రాజుగా నిర్ణయించడం అనేది జరిగిందండి. మరి దావీదు గారిని ఎందుకు దేవుడు కోరుకున్నాడు అనేది మనం ఆలోచించినట్లయితే కనుక
మనిషి.
దావీదు గారిలో దేవుడు ఏం చూశాడండి? దావీదు యొక్క హైటు, అలాగే వెయిటు, అలాగే ఆయన యొక్క రూపాన్ని దేవుడు చూడాల. చూసి ఆయన దావీదు గారిని ఏర్పరచుకోవాలి.
హృదయాన్ని
దావీదు గారిలో ఉన్న క్వాలిటీని ఆయన చూశాడు, హృదయాన్ని పరిశోధించాడు. కాబట్టి దావీదు గారిని పరిశీలించినప్పుడు దేవుడికి ఏమనిపించింది? అతడు నా ఇష్టానుసారుడు మనుషుడు. అంటే దేవుడికి ఒక ఇష్టం ఉంది, దేవునికి ఒక ప్రణాళిక ఉంది.
నా ఇష్టం
ఆ యొక్క దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం ఇతను నడుచుకుంటున్నాడు, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు అని చెప్పేసి దేవుడికి అనిపించింది కనుకే దావీదు గారిని దేవుడు ఏర్పరచుకుని ఇశ్రాయేల్ మీద రాజుగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి దేవుడు దావీదు గారి గురించి ఏమని సాక్ష్యం ఇస్తారండి? దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు అని చెప్పి దావీదు గారి గురించి దేవుడు చెప్పడం జరుగుతుందండి.
నెరవేర్చు.
అలాగే ఇంకా నాలుగో వ్యక్తిగా మనం చూసినట్లయితే కనుక యోబు గారండి.
సహనం.
యోబు గారి గురించి మనం చూసినట్లయితే కనుక యోబు గారి గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తాడు? అది స్టార్టింగ్లోనే ఉంటుందండి. యోబు గ్రంథం స్టార్టింగ్ నుంచి చూస్తే
యథార్థవర్తనుడును, అతడు యథార్థవర్తనుడును,
దేవుడు యోబు గారి గురించి చెప్తున్నాడండి. అతడు యథార్థవర్తనుడు,
యథార్థవర్తనుడును,
న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడు.
న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
ఎవరితో చెప్తున్నాడండి ఈ విధంగా దేవుడు? దేవుడు ఎవరితో చెప్తున్నాడు యోబు గారి గురించి?
అపవాదితో
అపవాదితో చెప్తున్నాడండి. అపవాదితో భూమి మీద యోబు గురించి నువ్వు చూసావా?
చెప్తున్నాడు.
యోబు గురించి ఎప్పుడన్నా నువ్వు తెలుసుకున్నావా?
భూమి మీద అతని వంటి వాడెవడు
అది
సరిపోతుంది. ఏమంటే యోబు గారి గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తాడండి? ఎవరితో చెప్తాడు దేవుడు?
అపవాది.
అపవాదితో చెప్తాడండి. అపవాదితో నువ్వు భూమి మీద యోబు గురించి నీకేమన్నా తెలుసా? భూమి మీద యోబు అనే నా భక్తుడు ఉన్నాడు, అతడు చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు, నా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడు అని చెప్పేసి అపవాదితో దేవుడు చెప్పడం జరుగుతుందండి. దేవుడు అలా ఒక వ్యక్తి గురించి ప్రత్యేకంగా చెప్పారంటే అది చాలా గొప్ప విషయం అండి. అలా యోబు గారి గురించి దేవుడు చాలా గొప్పగా సాక్ష్యం ఇవ్వడం అనేది జరుగుతుందండి.
మరో వ్యక్తి గురించి మనం చూసినట్లయితే కనుక అబ్రహాం గారండి. అబ్రహాం గారి గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తాడని, ఏమని చెప్తాడు?
నా స్నేహితుడు.
అబ్రహాము నా స్నేహితుడు, ఫ్రెండ్ అని చెప్తాడండి. అబ్రహాం నా ఫ్రెండ్. ఏదైనా మనం బాగా క్లోజ్గా ఉండే విషయాలు కానీ ఏదైనా ఎవరితో షేర్ చేసుకుంటారండి? ఎవరైనా సరే ఫ్రెండ్స్తో చెప్పుకుంటామండి.
ఫ్రెండ్తో.
అంటే ఇంట్లో తల్లితో చెప్పరు, తండ్రితో చెప్పరు, బంధువులతో ఎవరితో మాట్లాడిన విషయాలు కూడా మనం స్నేహితులతో పంచుకుంటామండి. వాళ్ళతో డిస్కస్ చేస్తాం, వాళ్ళతో చెప్తాం. అలాగే దేవుడు కూడా అబ్రహాం గారిని ఎలా భావించాడండి? అబ్రహాం గారిని స్నేహితుడి కింద భావించాడండి.
స్నేహితునిగా.
అబ్రహాము నా యొక్క బెస్ట్ ఫ్రెండ్, నా యొక్క స్నేహితుడు. చిన్న ఎగ్జాంపుల్ అండి. దేవుడు ఒక సందర్భంలో సొదొమ గొమొర్రాలని అక్కడ జనం బాగా పాపం ఎక్కువైపోయింది, వాళ్ళంతా అక్కడున్న జనం అంతా కూడా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు ముసలివారి వరకు అందరూ కూడా పాపం చేసి బాగా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారండి. అలాంటప్పుడు ఆ యొక్క పట్టణాన్ని నాశనం చేద్దామని చెప్పేసి దేవుడు నిర్ణయించుకుంటాడు.
దేవుడు.
అప్పుడు దేవుడు ఇలా అనుకున్నా కదా, అది నా స్నేహితుడైన అబ్రహాంకి నేను చెప్పకుండా ఉంటానా అని చెప్పేసి బైబిల్లో ఒక సందర్భంలో చెప్పడం జరుగుతుందండి. అది కూడా ఒకసారి మనం చూద్దామండి బైబిల్ నుంచి. ఆదికాండం 18వ అధ్యాయం 17వ వచనం
అప్పుడు యెహోవా,
అందుకు మోషే.
చదవండి.
నేను చేయబోవు కార్యము
నేను చేయబో కార్యము
అబ్రహామునకు దాచెదనా?
అబ్రహామునకు దాచెదనా?
అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును.
అబ్రహాము నిశ్చయముగా బలము గల సరిపోద్దండి, గొప్పగల జనమగును. అంటే ఇక్కడ దేవుడు నేను ఒక పని చేయాలనుకుంటున్నాను, అది అబ్రహాంకి నేను చెప్పకుండా చేస్తానా, అబ్రహాంతో నేను ఒక విషయాన్ని చెప్తాను, షేర్ చేసుకుంటానని చెప్పేసి దేవుడు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అలా ఒక మనిషితో దేవుడు నేను ఈ పని చేయాలనుకున్నానని చెప్పడం అనేది సామాన్యమైన విషయం కాదండి, చాలా గొప్ప విషయం. దేవుడు ఏంటి, ఒక మనిషితో నేను ఇలా చేయాలనుకుంటున్నాను, నేను ఈ విధంగా చేయాలనుకుంటున్నాను, నేను ఆ యొక్క పట్టణాన్ని ఇలా నాశనం చేసేస్తాను అని చెప్పేసి మనతో చెప్తున్నాడండి. మరి అబ్రహాం గారు ఎంత గొప్పగా బ్రతికుంటే దేవుడు ఆ యొక్క స్థానాన్ని, ఆ యొక్క స్థితిని పొంది ఉంటాడండి. ఆ విధంగా సాక్ష్యం పొందారంటే అది చాలా గొప్ప విషయం అండి. అలాగే ఇంకా చివరిగా ఇంకొక వ్యక్తిని చూసుకుని మనం ఈ యొక్క పాఠాన్ని ముగించుకుందామండి. చివరిగా మనం చూసినట్లయితే కనుక ఎవరండి?
యేసుక్రీస్తు వారండి. యేసుక్రీస్తు వారు భూమి మీద ఎంతకాలం బ్రతికారండి?
33.5 సంవత్సరాలు.
33.5 సంవత్సరాలు బ్రతికారు. ఆయన అందులో దేవుని పని ఎన్ని సంవత్సరాలు చేసినట్లుగా మనకు అర్థమవుతుందండి?
3.5 సంవత్సరాలు.
3.5 సంవత్సరాలు దేవుని పని చేసినట్లుగా మనకు అర్థమవుతుందండి. అలాంటి యేసుక్రీస్తు వారి గురించి దేవుడు కూడా ఒక గొప్ప సాక్ష్యం అనేది ఇవ్వడం జరుగుతుందండి. యేసుక్రీస్తు వారి గురించి దేవుడు ఏమని చెప్తాడు? మీకు ఎవరికైనా ఐడియా ఉందండి? గెస్ చేయగలరా?
నా ప్రియ కుమారుడు.
ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పి యేసుక్రీస్తు గారి గురించి దేవుడు గొప్పగా తన యొక్క సాక్ష్యం అనేది ఇవ్వడం జరుగుతుందండి. మరి యేసుక్రీస్తు వారిని కనుక చూసినట్లయితే కనుక మనం ఆయన 33.5 సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ఆయన ఏదన్నా పాపం చేసినట్లుగా మనకి ఎక్కడా కూడా కనపడదు. ఆయన పైగా సమాజంలో ఓపెన్గానే ఒక మాట చెప్తారండి, నాలో పాపం ఉన్నదని ఎవరు స్థాపించును, మీలో ఎవడైనా నాలో పాపం ఉందని చెప్పగలరా అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుందండి. ఆ మాట ఆయన అనగలుగుతున్నారంటే కనుక మరి ఎంత కాన్ఫిడెన్స్, ఎంత నమ్మకం ఉంటే చెప్పగలుగుతారండి? అంటే అంత గొప్పగా ఆయన భూమి మీద బ్రతికి దేవుని పని చేశారు కాబట్టే ఆ మాట ఆయన చెప్పగలుగుతున్నారండి. అదేవిధంగా మనము కూడా ఏం చేయాలని చెప్పేసి దేవుడు ఏ విధమైన సాక్ష్యం ఇవ్వాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు అనేది మనం చూసినట్లయితే మనం ఏం చేయాలండి? మరి క్రైస్తవైన మనం అందరం కూడా ఏం చేయాలని చెప్పేసి దేవుడు మన గురించి ఏ విధమైన సాక్ష్యం ఇవ్వాలి అనేది మనం చూసినట్లయితే కనుక ఎఫెసీయుల పత్రిక ఒకసారి చూద్దామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం 10వ వచనం అండి.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పనియే ఉన్నాము. అంటే ఇక్కడ దేవుడు ఏం కోరుకుంటున్నాడండి? దేవుడు ముందుగా నిర్ణయించిన సత్క్రియలను చేయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడండి. సత్క్రియలు చేయాలని చెప్పేసి దేవుడు ఆశపడుతున్నాడు.
కాబట్టి చాలామంది చెప్పడం చాలా ఈజీ, అందరూ చెప్తారు. మనం లోకంలో చూసినట్లయితే కనుక ఇప్పుడు జ్ఞానంగా, మంచి వివేకంగా బాగా ప్రసంగం చేసేవాళ్ళు కానీ, స్పీచ్ చెప్పేవాళ్ళు కానీ చాలామందిని మనం చూస్తూనే ఉంటాం. కానీ మనం చెప్పేదానికంటే కూడా అది మన యొక్క జీవితంలో ఆచరించి చూపించడం అనేది చాలా కష్టమైన విషయం. అలా దేవుడు కూడా ఏం కోరుకుంటున్నాడంటే ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను, సత్క్రియలు అంటే మంచి పనులు, మంచి క్రియలు, మంచి క్రియలు చేయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడండి. అంటే దేవుడు కేవలం మాటలు మాత్రమే కాకుండా క్రియలతో మంచి క్రియలు చేయాలని చెప్పేసి. మంచి క్రియలు ఎప్పటి వరకు అండి? ఎప్పటి వరకు చేయాలంట? ఒక టైం వరకు ఏమన్నా లిమిట్ పెట్టాడండి? అంతం వరకు, అంతం వరకు కూడా సత్క్రియలు, మంచి క్రియలు చేయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడండి. అంటే మనం చెప్పేదానికంటే కూడా మన యొక్క ప్రవర్తన ఇంకా బాగుండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు సమాజంలో మనం ఇలా నిలబడి మంచి మాటలు, మంచి ప్రసంగాలు చేసి మనం బయటికి వెళ్ళిపోయిన తర్వాత మన ఇష్టానుసారంగా మోసాలు చేస్తూ, అబద్ధాలు చెప్తూ, దొంగతనాలు చేస్తూ బ్రతికామనుకోండి, బయటకు వచ్చి నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తే బయట ఎవరన్నా మన మాటకి ఎవరన్నా గౌరవిస్తారండి? మన మాట వినరు, మనకు ఆ యొక్క రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. కాబట్టి సత్క్రియలను అంతం వరకు చేయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా మనం అంతా కూడా సత్క్రియలు చేస్తూ, దేవుని యొక్క పని చేస్తూ, దేవుని యొక్క మహింపరిచి, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చి దేవుడున్న పరలోక రాజ్యానికి చేరుకునే వారిగా ఉండాలని భావిస్తూ నా యొక్క మాటను ముగిస్తున్నానని ప్రార్థన చేసుకున్నాం. ప్రియ పరలోక మందున్న మా తండ్రి, మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కొద్ది మాటలను మీకు పిల్లలతో పంచుకున్నాను తండ్రి. చెప్పిన వాక్యంలో ఏదన్నా తప్పులుంటే క్షమించండి. ఇంకా మీ పిల్లలకు మరి ఇంకా సవివరంగా అర్థవంతంగా బోధించే జ్ఞానాన్ని నాకు దయచేయమని ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.